Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి వినాయకుడికి నవరాత్రులు అయితే చేస్తారు కదండి. ఈ నవరాత్రుల్లో మేము ఎక్కడెక్కడ వినాయకుడి దగ్గరికి వెళ్ళాము, ఎక్కడ వినాయకుడు ఎలా ఉన్నారు, ఈ వీడియో అయితే అందరు మిస్ కాకుండా అయితే చూసేయండి. ఈ వినాయకుడు వచ్చేసి ఎలమ్మ చెట్టు వేసి ఉన్న శ్రీ గణపతి స్వామివారైతే ఇలా ఉన్నారండి. ఇది వచ్చేసి మొత్తం చీరల అలంకరణ అండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆరగ్రహారం నందైతే ఇలా స్వామివారికి అయితే చిత్ర గణపతిగా ఆవిష్కరించారండి. ఎంత చక్కగా ఉన్నారో కదండి స్వామివారైతే. మొత్తం చీరల అలంకరణతో పూలతో స్వామివారిని చూస్తూ ఉండాలనిపించేటట్టయితే ఉన్నారు కదండి. మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఇలా గణపతి స్వామి అయితే ఇలా దర్శనమైతే ఇచ్చారండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క అలంకరణ, అసలు ఎంత బాగున్నారంటే అంత బాగున్నారండి. ప్రతి వినాయకుడిని అయితే చూస్తూ ఉండాలనిపించేసింది అయితే నాకైతే మాత్రం. ఈ వినాయకుడు వచ్చేసి ఆర్ అగ్రహారం నరసింహస్వామి కోవిల పక్కనైతే ఇలా అసలు కృష్ణుడిలాగా ఉన్నారు కదండి వినాయకుడైతే. మొత్తం నెమలి పించాలతో చాలా చాలా అంటే చాలా అందంగా అయితే ఉన్నారండి. ఈ వినాయకుడు వచ్చేసి నరసింహస్వామి కోవిలికి వెళ్ళే దారిలోనే వినాయకుడిని అయితే ఇళ్ళ దగ్గర పెట్టారండి. ఎంత చక్కగా ఉన్నారో కదండి. ఈ వినాయకుడు వచ్చేసి మన సౌత్ ఇండియాలోనే ఫస్ట్ టైం అయితే మన గుంటూరులో 99 అడుగుల వినాయకుడిని అయితే నిర్మించేశారండి బంకమట్టితో. అసలు స్వామివారిని చూస్తూ ఉండాలనిపించేటట్టు అంత చక్కగా ఆదిశేషు పాన్పుపై స్వామివారు నించున్నట్టుగా చాలా అంటే చాలా అందంగా అయితే చేశారండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.